హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ దీపావళికి కానీ దసరాకి కానీ ఈ విధంగా మీరు తయారు చేసి పెడితే మీ ఇల్లు నిజంగా చాలా కలకలలాడుతూ ఉంటుంది. అందుకు గాను ముఖ్యంగా నేను తెచ్చుకుంది ఒక పెద్ద ప్లేటు, అంటే పెద్ద అంటే ఒక చిన్న మామూలుగా మూతలా ఉంటుంది కదా ప్రమిదలు అమ్మే వాళ్ళ దగ్గర. ఆ మూత నేను ఏమేమి తెచ్చానో కూడా మీకు చూపిస్తాను. కానీ నాకైతే మాత్రం కాస్ట్ చాలా తక్కువ అయింది. మనం ఇప్పుడు తయారు చేసుకునేది కనుక ఇలా తయారు చేసి బయట మనం కొనాలి అంటే చాలా రేట్ అవుతుందండి. మినిమం 1200 వరకు అవుతుంది. కానీ నాకైన మొత్తం ఖర్చు కూడా 190 రూపాయలు మాత్రమే అన్నిటికీ. ఇప్పుడు నేను చూపించింది క్లే, మన చిన్నపిల్లలు ఆడుకుంటాం కదా, ఆడతారు కదా, ఆ క్లే అనమాట. డ్రైది క్లే షాప్లో ఉంటుంది. మన ఎక్కడ ఉంటుందంటే బుక్ స్టాల్లో ఉంటుంది, కిరాణా షాప్లో, అంటే పెద్ద పెద్ద ఫ్యాన్సీ స్టోర్లో కూడా ఉంటుంది. ఈజీగా దొరుకుతుంది. క్లే అని అడగండి, ఇచ్చేస్తారనమాట. అది తీసుకొని వచ్చి అది ఎలా ఉందో మీకు చూపిస్తాను. సబ్బులాగా ఉంటుంది. అంటే నేను చూపించలేదు కదా, మీకు చూపిస్తా. ఇందులో కలర్ కలర్స్గా కూడా ఉంటాయి. ఒక సబ్బు వచ్చేసి, అంటే సబ్బు అంటే క్లే సబ్బులా ఉంటుంది కాబట్టి నేను సబ్బు అంటున్నాను. అది మనకు వచ్చేసి 25 రూపాయలు పడుద్ది. 25 రూపాయలు నాకు పట్టింది మొత్తం క్లే వచ్చి 4 క్లే మాత్రమే పట్టినాయి. 4 కూడా పూర్తిగా పట్టలేదు. 4 కాదండి, 3 పట్టినాయి అంతే. పూర్తిగా నాకు 3 పట్టాయి. 3 అంటే 25 రూపాయలు అంటే నేను బేరం ఆడితే నాకు ఒక 60 రూపాయలకి అలా వచ్చినాయి అనమాట. 65 రూపాయలకి అలా ఇచ్చాడు. మిగిలినవి అంతా ఇంకా ప్రమిదలే కదా, ప్రమిదలను ఇగో ఈ మూత ఇలా ఇలా ఒక 2 చెంబులు లాంటివి తీసుకొచ్చాను. అవి మొత్తం కలుపుకుంటే మిగిలిన బ్యాలెన్స్ నేను చెప్పింది 190 రూపాయలు మాత్రమే అయింది. ఇదిగోండి, ఇలా క్లే దాని చుట్టూరు తగిలించేసి ఈ ప్రమిదలు ఆ క్లేకి అంటే విధంగా కొంచెం గట్టిగా నొక్కండి. నొక్కితే ఈజీగా అంటుకుపోతాయి. ఆ ప్రమిదల మధ్యన మళ్ళీ క్లే తీసుకొని అంటించండి. ఎక్కడ గ్యాప్ అన్నది లేకుండా దానికి దీనికి అంటించుకుంటే సరిపోతుంది. వెంటనే అతుక్కుపోతాయి అన్నమాట. ఎక్కడి నుంచి మళ్ళీ అంటే ఆరడం అలా ఏం ఉండదు కదా, క్లే వెంటనే అతుక్కుంటుంది ప్రమిదలు. ఈ డిజైన్ అయితే చాలా బాగా వచ్చిందండి. చాలా ఈజీ కూడా చేయడం. నాకైతే మొత్తం నేను రెండు చేశాను, 2 ఐటమ్స్, రెండు కూడా నాకు 1 అవర్లో అయిపోయింది. ఇప్పుడు అది పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇలాంటి 2 చెంబులు తెచ్చుకున్నాను. ఇదిగోండి, క్లే ఇలా ఉంటుంది. మీకు సబ్బు రూపంలో చూపించాను కదా, ఇలా ఉంటుందన్నమాట. కలర్ కలర్గా ఉంటుంది. ఏ కలర్ అయినా వేసుకోండి, మనకు అసలు కలర్ కనిపించదు. ఇదిగోండి, చెంబు ఈ విధంగా ఉంది, కొంచెం పెద్ద చెంబు. ఈ చెంబుకి అడుగు భాగంలో క్లే చుట్టేసేయండి. చుట్టేసిన తర్వాత పైన దాని మీద పట్టే విధంగా ఇంకొక చెంబు, అంటే కొద్దిగా చిన్న చెంబు, కొద్దిగా పెద్ద చెంబు, చిన్న చెంబు, అలా 2 తెచ్చుకోండి. ఆ క్లే కూడా మళ్ళీ అలా చుట్టుకొని ఆ పై చెంబు కింద చెంబు అతుక్కుపోయే విధంగా క్లేని గట్టిగా నొక్కేసేయండి, అతుక్కుపోతాయి. ఇప్పుడు ఈ ప్రమిదలు తీసుకొని అడుగు భాగంలో మనం ఆల్రెడీ క్లే పెట్టుకున్నాం కాబట్టి ఈ ప్రమిదకు కూడా ఒక చిన్న ముక్క క్లే పెట్టి ఆ దానికి దీనికి అంటే విధంగా కొంచెం గట్టిగా నొక్కేసేయండి, అంటుకుపోతాయి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు సింపుల్గా చేసుకుంటే మీకు అసలు చాలా ఖర్చు మిగులుతుందండి. దీపావళికి కానీ దసరాకి కానీ మీకు ఏ వెకేషన్ వచ్చినా కానీ, అసలు అకేషన్స్ ఏదొచ్చినా కానీ మీరు చాలా కలర్ఫుల్గా చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంది. ఇప్పుడు నేను పైన అంటించాం కదా మనం రెండో చెంబుకు కూడా, దానికి కూడా నేను సేమ్ అదే విధంగా అంటించేస్తున్నాను. ఇలా వచ్చింది ప్రస్తుతానికైతే, ఇలా వచ్చిందండి. ఇవి పడిపోవడం లాంటివి ఏమీ జరగవు. క్లే మనం గట్టిగా అంటించేసుకుంటే అస్సలు పడవన్నమాట. ఎక్కడ గ్యాప్ లేకుండా చూసుకోండి. ఇవి మనం చెవులో పెట్టుకునే పుల్లలు అనమాట. ఇవి ఇయర్కి సంబంధించినవి కదా. వీటికి నేను దూది పెట్టుకుంటున్నాను, కాటన్ దూది చుట్టుకుంటున్నాను. ఎందుకంటే బ్రష్తో మనం చేయొచ్చు పని, కానీ బ్రష్ కన్నా ఈ దూది అయితే నాకు ఎక్కడ పీసులు లాంటివి తగలకుండా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి తయారు చేయడానికి ఈజీగా ఉంటుందని చెప్పి నేను ఇది తీసుకున్నాను. ఇప్పుడు ఇది కలర్ నేను రెడ్ కలర్ తెచ్చుకున్నాను. అంటే అమ్మవారికి రెడ్ కలర్ బాగుంటుంది కదా, అందుకని నేను రెడ్ కలర్ తెచ్చుకున్నాను. మీ ఇష్టం, ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. నేను రెడ్ కలర్ తీసుకొని వచ్చి వేసేస్తున్నానండి. నాకు రెడ్ కలర్తో కూడా కలిపే నేను మీకు రేట్ అందుకని నేను మొత్తం కలిపే చెప్పాను మీకు 190 రూపాయలని. ఇలా కలర్ వేసేసేయండి. నేను రెడ్ కలర్ వేసాను, ఎల్లో వేసుకోవచ్చు, వైట్ వేసుకోవచ్చు, అంతే ఈ మూడే. ఇంకా వేరే వేసుకుంటే బాగోదులేండి. మనం దీపం వెలిగించుకోవాలి కదా, అందుకని నేను ఆ చెంబుకి ఈ చిన్న చిన్న ప్రమిదలకు కూడా వేసేస్తున్నాను. ఈ పక్కది చూడేసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు దీని మీద నేను ఏం చేస్తానంటే పసుపు కలర్ తీసుకొని, అది కూడా కలరే తీసుకొని ఆ ప్రమిదలు ఉన్నాయి చూసారా, ఆ డిజైన్ ఎలా ఉందో అలాగే వేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు దీని మీద నేను ఎల్లో వేసా, మీరు వైట్ వేసుకోవచ్చు. వైట్ కూడా వేస్తే చాలా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఎల్లో ఉంది ఇంట్లో అని ఎల్లో వేసేసాను. ఇంట్లో ఏదున్నా మనం దాంతో కూడా అడ్జస్ట్ అయిపోవచ్చు. ఈ పక్కదానికి కూడా సేమ్ అదే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా ఎల్లో వేయంగానే. అదే వైట్ వేస్తే ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది అని అనిపించింది నాకు. మీకేమనిపించిందో తెలియదు. ఇలా ఈ కింద వైపు భాగం ప్రమిదలు కూడా నేను ఎల్లో కలరే వేసేసుకున్నాను. బాగుంది కదండి, నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగా చేసామన్నారు. ఇప్పుడు ఈ మధ్యలో స్వస్తిక్ వేసుకుంటున్నాను. అమ్మవారికి ఇష్టం, మనం దీపం పెట్టుకునేటప్పుడు కూడా వేస్తూ ఉంటాం కాబట్టి స్వస్తిక్ వేశాను. ఈ చెంబుకి పైన ఉన్న చెంబుకి కూడా కలర్ వేశాను, ఎల్లో కలరే దీనికి కూడా. అక్కడ చుక్కలు పెట్టేసుకున్నాను. ప్రమిదకి చుక్కలు మనం పెట్టుకుంటాం కదా, మామూలుగా బొట్లు పెడతాం కదా, అలా బొట్లు పెట్టేశానండి అన్ని ప్రమిదలకు కూడాను. అలా బొట్లు పెడితే ఏంటంటే అదొక డిజైన్ లాగా వచ్చేసింది. ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు ముత్యాలు, ఇవి మా ఇంట్లో కొద్దిగా ముత్యాలు ఉన్నాయని చెప్పి నేను ఆ ముత్యాలు వేసుకున్నాను. మధ్యలో స్టోన్స్ అయినా వేసుకోవచ్చు, లేదా అద్దాలు ఉంటాయి చూసారా, చిన్నపిల్లల డ్రెస్సులకు ఉంటాయి కదా, అతికించుకుంటాము, ఆ అద్దాలైనా పెట్టుకోవచ్చు. మీ ఇష్టం, మీ క్రియేటివిటీని బట్టి మీరు ఏదైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నా దగ్గర ముత్యాలు ఉన్నాయని చెప్పి అది వేసి నీళ్లు వేశాను. పక్కన చెంబులో కూడా నీళ్లు వేసి ముత్యాలు వేశాను. రెండిట్లో కూడా ఒక్కొక్క గులాబీ పువ్వు అయితే వేస్తున్నాను. చామంతి పూలు ఉన్నా అవి కూడా వేసుకోవచ్చు, గులాబీ పూలు వేస్తున్నాను నేను.
ఇప్పుడు ముత్యాలే కాదండి, ఇందులో మీరు ఇంకేమైనా వేసుకోవచ్చు. కాకపోతే ఇది ఆరిన తర్వాత మాత్రమే, అంటే పెయింట్ వేసాం కదా మనం, కలర్ వేసాం కాబట్టి పూర్తిగా రాత్రంతా ఆరనివ్వండి. ఆరిన తర్వాత రేపు పొద్దున్న మీరు నీళ్ళు పోసుకోండి, లేదంటే మళ్ళీ కలర్ వేసాం కదా పాడైపోద్ది. అందుకని ఒక నైట్ అంతా ఆరితే చాలా మంచిది. నేను నైట్ అంతా చేసిన తర్వాత ఇది మార్నింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగించుకుంటున్నాను. అందుకని ప్రమిదలు వేసాను అనమాట. చుట్టూరా ప్రమిదలు వేసాను. నేను ఇది దీపావళి రోజు చేద్దాం అన్న ఉద్దేశంతో ముందుగానే తయారు చేసి చూపించాను, కానీ దసరా రోజు వెలిగిద్దామని నా ప్లాన్ ఉంది. అందుకని ముందే తయారు చేస్తున్నా, మీకు కూడా ఉపయోగపడుతుంది కదా, అందుకని తయారు చేస్తున్నా. ఇప్పుడు ఇలా దీపం వెలిగించేసుకోండి. లైట్లు నైట్ టైం కాదు ఇది, పగలు. కానీ నేను లైట్లన్నీ ఆర్పేసి తలుపులన్నీ వేసేసి వెలిగించానండి. అంటే ఎలా ఉంటుంది ఫైనల్ లుక్ అన్న ఉద్దేశంతో. నాకైతే అసలు ఇంట్లో ఏంటో లక్ష్మీ కళ ఉట్టి పడుతున్నట్టుగా, అమ్మవారు వచ్చినట్టుగా అలా అనిపించింది. అంత కలర్ఫుల్గా ఉందో. ఇవి బయట కొనాలంటే ఎంత ఉంటాయి చెప్పండి, మీరే ఒకసారి గెస్ చేసి కామెంట్ చేయండి. మామూలుగా అయితే ఎంత ఇలా ఉంటే ఎంత ఉంటాయి, ఎంత డెకరేషన్ చేసి చేస్తే. మన ఇంట్లో మనకున్న కలర్స్ తెచ్చుకొని చేసుకుంటే చాలా ఈజీ, ఒక గంట కష్టపడితే చాలు. మీ ఇంట్లో మీరే కలర్ఫుల్గా తయారు చేసుకోవచ్చు ఈ పండగలకి. చాలా బాగుంది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇది వచ్చేసి పువ్వొత్తులు. దాని మీద నేను పువ్వొత్తులు చేసే టైం లేక మామూలు ఒత్తులు వేశాను. కానీ అలా మనం దీపాలు తయారు చేసుకున్నప్పుడు పువ్వొత్తులు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి, ఇంకా పెద్దగా వెలుగుతాయి కదా, కలర్ఫుల్గా ఉంటుంది. అందుకని పువ్వొత్తులు చాలా ఈజీగా తయారు చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ఒత్తి తీసేసుకోండి. మామూలుగా ఇలా పాలల్లో ముంచుకొని ఒత్తి చేసుకుంటాం, కానీ ఇలా చాలా కష్టం అండి. ఇది నిలబడాలి కదా ఒత్తి. అలా కాకుండా సింపుల్గా చెప్తాను నేను మీకు. పువ్వొత్తులు ఎన్నైనా తయారు చేసుకోవచ్చు ఈ సింపుల్ పద్ధతిలో. మామూలుగా ఒత్తి తీసేసేయండి, కాటన్ తీసేసి ఇలా ఉంటుంది కదా జల్లెడలాగా, ఇది అయినా లేదా గరిటెకి కూడా హోల్స్ ఉంటాయి కదా, అదైనా తీసుకొని మధ్యలో పెట్టేసేయండి. ఆ ఒత్తి కొంచెం బయటికి లాగండి, అంతే, పువ్వొత్తి రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీ అండి ఇది మాత్రం. ఇది కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఒత్తి వచ్చిన తర్వాత కూడా మధ్యలో కాస్త మనం అలా పెట్టుకున్నామంటే సరిపోతుంది ఆ మధ్యలో. ఇప్పుడు దీనికి నేనేం చేస్తానంటే కొద్దిగా కుంకుమ అద్దుతున్నాను ఒత్తికి, బాగుంటుంది కదా మనం అట్లా వేసేటప్పుడు. అందుకని నా క్రియేటివిటీని బట్టి చేశాను, మీ ఇష్టం, మీకు నచ్చినట్టుగా మీరు ఇంకా ఇంకా బాగా కూడా చేయొచ్చు. మీకు నచ్చిందా ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి.